అన్నది second step. First step is consultation. అసలు నాకు ఏం చేయొచ్చు, చేస్తే ఎలా ఉంటుంది. సో ఫస్ట్ కన్సల్టేషన్లో will discuss with them, తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఆర్ సాగియా, దానికి ఏం ప్రొసీజర్స్ చేయొచ్చు సజెస్ట్ చేస్తాము. దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు. మనం సర్జరీ సజెస్ట్ చేసినప్పుడే వాళ్ళకి మీ రికవరీ పీరియడ్ ఇలా ఉంటుంది, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది, స్కార్స్ ఇలా ఉంటాయి, ఆర్ మీరు అడిగిన బ్రెస్ట్ ఫీడింగ్ గురించి. సో మేము చేసే ప్రొసీజర్స్ ఏవి బ్రెస్ట్ ఫీడింగ్స్ హెల్ప్ చేయవు.
అవును. చేయవు.
ఒక్కొక్కసారి బ్రెస్ట్ ఫీడింగ్ని ఎఫెక్ట్ చేసే అవసరం అంటే ఛాన్సెస్ ఉంటాయి. Because బ్రెస్ట్ని హ్యాండిల్ చేసేటప్పుడు ఎంతైనా ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ లాక్టేషన్ టైంలో పాలు ఇవ్వడంలో నాకేమన్నా ట్రబుల్ ఉంటుందా అన్నది మోస్ట్ కామన్ డౌట్ అందరు ఉమెన్కి.
Exactly.
As a women pregnancy lactation అన్నది చాలా precious things and everybody would love to do it. So అలా చెయ్యాలి అంటే కొన్ని ప్రొసీజర్స్ని టైలర్ చేసి వాళ్ళ నీడ్స్ ప్రకారం చేస్తాం. కొన్ని ప్రొసీజర్స్లో ఏం ప్రాబ్లం ఉండదు, బ్రెస్ట్ ఫీడింగ్ ప్రెగ్నెన్సీకి ఏం ఇష్యూ ఉండదు, వాళ్ళు చేసుకోవచ్చు. కొన్నిట్లో చిన్న చిన్న రిస్కులు ఉండొచ్చు లాక్టేషన్లో, అంటే పాలు సిక్రీట్ అవ్వడంలోనూ పాలు ఇవ్వడంలోనూ కావాల్సిన రక్ అక్కడ ఉన్న లాక్టిఫెరస్ డక్ట్స్ అలా అంటాము, అవి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఆ రిస్క్ ఎంత ఉంటుంది, మీకైతే ఎలా ఉంటుంది అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్మ్యారీడ్ అండ్ ప్రీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి. Post pregnancy.